అన్న మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Galaiah, Vikarabad B J P party S C Morcha president. నేను మా యొక్క విలేజ్ ఎల్లకొండ. ఎల్లకొండ గ్రామంలో రెండు వేల ఎనిమిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కొక్క మనిషికి వచ్చేసి అరవై గజాల లెక్క గవర్నమెంట్ ల్యాండ్ కే కేటాయించారు. ఫోర్ not టూలో నాలుగు వందల రెండు సర్వే నెంబర్ ఎల్లకొండ రెవెన్యూలో. అయితే ఏమైందన్న, అప్పుడు ఉన్న ఎంఆర్ఓ గారి దగ్గరికి చాలా మాటలు వెళ్ళినాం. రేషన్ కార్డులు కూడా అందరం రేషన్ కార్డులు ఇవ్వమంటే కూడా రేషన్ కార్డులు ఇచ్చినాం. అయితే ఇప్పుడు ఏమైంది, అప్పట్లో లేవప్ చేసి రాళ్ళు కూడా వాతుకోలేము. ఇప్పుడు ఏమవుతుందన్న అంటే మాకు ఇప్పుడున్న ఆ స్థలాన్ని మాకు ఏదైతే కేటాయించారో అదే ప్లేస్లో మాకు మళ్ళీ కూడా మళ్ళీ సర్వే రీసర్వే చేసి ఇచ్చి గవర్నమెంట్ ప్లాట్ వాళ్ళకి కేటాయించి గవర్నమెంట్ తరఫున దాంట్లో ఇండ్లు కట్టియాలనేది మా యొక్క మనవి. అందరికీ నిరుపేద కుటుంబాలు అందరికీ ఇచ్చారు. దీంట్లో ఒక ఎస్సీలకు, ఒక రెడ్డిలకు, ఒక ముస్లిం మైనార్టీలు ఉన్నాం, రెడ్డిలు ఉన్నాం, ఎస్సీలు ఉన్నాం, ఎస్టీలు ఉన్నాం, బీసీలు ఉన్నాం. సంపన్న వర్గాలకి నిరుపేదలకు అందరికీ ఇచ్చారు. కాబట్టి దీనిపైన కలెక్టర్ గారు మా పైన జాలి చూపి అందరికీ ఇండ్లు కేటాయించాలనేది మా యొక్క మనవి.